ఓం వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ కామాక్షి సమేత మల్లికార్జున స్వామి వారి యొక్క దేవస్థానం ప్రముఖ పుణ్యక్షేత్రం. ఈ నెల్లూరు జిల్లాలో విశేషంగా ఉండేటువంటి దేవాలయాల్లో చాలా విశేషమైనటువంటి మహిమాన్విత కలిగినటువంటి కామాక్షితాయి అమ్మవారు. ఈ యొక్క దేవాలయంలో స్వామివారి సమేతంగా అంటే మల్లికార్జున స్వామివారి సమేతంగా ఇక్కడ అమ్మవారు అవతరించారు కామాక్షితాయి అమ్మవారుగా. ఈ యొక్క స్వామివారు స్వయంగా స్వయంభూగా ఉద్భవించినటువంటి మూర్తి, అంటే స్వయంగా వెలిసినటువంటి జ్యోతిర్లింగాలుగా వెలిసినటువంటి ఆ జ్యోతిర్లింగాల్లో ఈ యొక్క స్వామివారి యొక్క మల్లికార్జున స్వామి నామధేయంతో ఇక్కడ కూడా స్వయంభూగా వెలిసాడు. అట్లాంటి స్వామివారి పేరు మల్లికార్జున స్వామి. అలాగే శ్రీ కామాక్షి తాయి అమ్మవారు. కామాక్షి తాయి అంటే అమ్మ, తమిళ పదం అది. ఈ యొక్క తాయి అంటే త్రిశక్తి స్వరూపిణిగా ఉన్నటువంటి లక్ష్మీ, సరస్వతి, రాజరాజేశ్వరి వీళ్ళ ముగ్గురు కలిస్తేనే తాయి అనేటువంటి పదం ఏర్పడింది. కామాక్షి తాయి. తాయి అంటే అమ్మ అనేటువంటి పదం, తమిళ వాక్యం చేత తాయి అనేటువంటి పదం ఏర్పడింది. ఈ యొక్క అమ్మవారు మనకి ఈ పెన్నా నదిలో దొరికినటువంటిగా దొరికిందిగా మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. అంటే పినాకిని నదిలో ఈ యొక్క అమ్మవారి శిలా విగ్రహం దొరికితే అది తీసుకొచ్చి బెస్తవాళ్ళు ఆ రోజుల్లో బెస్తవాళ్ళు ఆరాధన చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆదిశంకరాచార్యులు భగవత్పాదులు, శంకర భగవత్పాదులు ఆ దేశ సంచారం చేస్తూ, దేశ పర్యటన చేస్తూ మూడు సార్లు మనకి తిరిగినట్టుగా, భారతదేశం అంతా కూడా తిరిగినట్టుగా మనకి శాస్త్రం చెప్తుంది, పురాణాలు చెప్తున్నాయి. ఆ యొక్క మార్గమధ్యంలో ఈ యొక్క క్షేత్రాన్ని సందర్శించేటప్పుడు ఈ యొక్క పుణ్యక్షేత్రానికి అంటే ఈ యొక్క యజ్ఞవాటిక అనేటువంటి క్షేత్రానికి రావడం జరిగింది. ఇక్కడికి ఇక్కడికి వచ్చిన తదుపరి అమ్మవారు గ్రామశక్తిగా ఉండింది. అప్పటి నుంచి గ్రామశక్తి కాకుండా శ్రీచక్ర ప్రతిష్టాపన చేసినట్టుగా మనకి ఆలయ చరిత్ర తెలియజేస్తుంది. శ్రీచక్రం అంటే నవ నవదేవతలతోటి ఉండేటువంటి ఈ యొక్క శ్రీచక్రం అమ్మవారి పాదాల దగ్గర ఈ రోజు కూడా అక్కడ అక్కడే పూజ పూజా కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. ఆ శ్రీచక్రాన్ని ఆ స్వామివారు అంటే ఆదిశంకర భగవత్పాదులు ఆ శ్రీచక్రాన్ని ప్రతిష్టాపన చేసి ఏర్పాటు చేసినట్టుగా మనకి శాస్త్ర పురాణాల ద్వారా మనం తెలియ తెలియజేస్తుంది ఆలయ చరిత్ర ద్వారా. అదేవిధంగా అప్పటి నుంచి కూడా త్రిశక్తి స్వరూపిణిగా అంటే కామాక్షి తాయి అనేటువంటి నామధేయం చేత ఆ స్వామివారు నామకరణం చేసి అప్పటి నుంచి కూడా కామాక్షి తాయి అనేటువంటి నామకరణం నామకరణం చేసి ఆ విధంగా ఆ పిలువబడుతుంది ఈ యొక్క అమ్మవారు. ఆ విధంగా కూడాను ఈ ఆలయ చరిత్రలో మనం చూసినట్లయితే ఎంతో విశేషమైన పూజలు అంటే కిన్నెర కింపురుష గంధర్వాదులు, సప్తమహర్షులు కూడా ఈ అమ్మవారికి పూజ చేసే పూజ చేసినట్టుగా మనకి ఇక్కడ ఆలయ చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఆ విధంగా ఆ పరంపర ఉన్నటువంటి సందర్భంలో ఈ యొక్క అర్చకులైతేనేమి విశేషమైనటువంటి పూజలు, అదేవిధంగా తమిళనాడు కాంచీపురంలో ఎట్లయితే మనకు జరుగుతుంటాయో పూజా కార్యక్రమాలు, అదేవిధంగా ఈ దేవస్థానంలో కూడా పూజా కార్యక్రమాలు జరుగుతుంటాయి. ముఖ్యంగా అమ్మవారికి శ్రీచక్రార్చన అనేటువంటి నవావరణ పూజ అనేటువంటి కార్యక్రమం పూజా కార్యక్రమం జరుగుతుంది. చాలా మహిమ కలిగినటువంటి ఈ పూజ. ఈ పూజ కానీ చేసుకున్నట్లయితే ఎన్నో ఫలితాలు మనకి లభిస్తాయి. అంటే సంతానం కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఇంకా ఈతి బాధలు కావచ్చు, ఉద్యోగ సంబంధించిన విషయాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆ పూజ ద్వారా మనకి ఆ కోరికలను కూడా నెరవేరుతాయి మనకి. అదేవిధంగా జరిగేటువంటి ఆ యొక్క పూజా కార్యక్రమాలు అమ్మవారికి లలితా సహస్రనామార్చన, శ్రీచక్రార్చన నవావరణ, అదేవిధంగా దేవి ఖడ్గమాల పూజలు, ఇవన్నీ కూడా చాలా విశేషంగా చెప్పబడి ఉన్నాయి ఇక్కడ. అదేవిధంగా కూడా ఇక్కడ స్వామివారికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు, రుద్రాభిషేకము, అదేవిధంగా మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, ఏకాదశి రుద్రాభిషేకాలన్నీ కూడా ఇక్కడ విశేషంగా జరుగుతుంటాయి. అదేవిధంగా లక్ష బిల్వార్చనలు, లక్ష కుంకుమార్చనలు కూడా ఇక్కడ ఈ దేవాలయంలో విశేషంగా జరుగుతుంటాయి పూజా కార్యక్రమాలన్నీ కూడాను. అదేవిధంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. వైశాఖ బహుళ షష్ఠి వైశాఖ బహుళ షష్ఠి నుంచి ఆరంభమయ్యి మళ్ళీ అమావాస్యకి కళ్యాణోత్సవం జరుగుతుంది. అత్యంత వైభవంగా ఉంటుంది. ఈ యొక్క నవాన్నిక దీక్ష పురస్కరంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. అదేవిధంగా దేవీ నవరాత్రులు జరుగుతుంటాయి. దేవీ నవరాత్రులు అంటే ఆశ్వీజ మాసంలో వచ్చేటువంటి శుద్ధ పాడ్యమి నుంచి మళ్ళీ విజయదశమి వరకు కూడా ఈ యొక్క కలశ స్థాపన ఏర్పాటు చేసుకుని అమ్మవారి కలశాన్ని ఏర్పాటు చేసుకొని గర్భాలయంలో ఈ యొక్క నవావరణ పూజ, కాళరాత్రి నవావరణ అని విశేషంగా ఆ పూజ జరుగుతుంది. చాలా చాలా విశేషమైన పూజ. అదేవిధంగా ఇంకా కూడాను ఇక్కడ నంది సేవలు విశేషంగా భక్తులు భక్తుల యొక్క మొక్కుబళ్ళు తీర్చుకుంటూ ఉంటారు. నంది సేవలు చేసుకొని అదేవిధంగా పల్లకీ సేవలు చేసుకుంటారు. అదేవిధంగా ప్రార్థనా కళ్యాణోత్సవాలు చేసుకుంటూ ఉంటారు. వారి యొక్క కోరికల మేరకు ఆ కోరికలు నెరవేరితే భక్తులందరూ కూడా ఆ కోరికల మేరకు ఆ స్వామివారి అమ్మవారి అనుగ్రహాన్ని పొందేదానికి ఈ పూజా కార్యక్రమాలు జరుగుతుంటాయి. ముఖ్యంగా నిన్న నిన్న నిన్నటి వరకు కూడా ఈ రోజు వరకు కూడా ఆషాఢ మాసం జరుగుతుంది. అంటే ఆషాఢ మాసం ఈరోజుతో ఆషాఢ బహుళ అమావాస్య ఈరోజు ఈరోజు పూర్తయింది ఆషాఢ బహుళ అమావాస్య. ఈ ఆషాఢ మాసం విశేషంగా స్త్రీ మహిళా భక్తులందరూ కూడా అమ్మవారికి సారె సమర్పణ చేశారు. అది కొత్త గత సంవత్సరం నుంచి మనం ఏర్పాటు చేసిన ఈ దేవాలయంలో కూడా. అంటే అమ్మవారికి సారె అంటే ముత్తైదు వస్తువులు ఏవైతే ఇస్తారో అవన్నీ కూడా అమ్మవారికి దగ్గర తాకించుకొని వాళ్ళ యొక్క ముత్తైదులకి అందరు వాళ్ళ ముత్తైదులకి ఇచ్చి వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకుంటారు. అదేవిధంగా ఆడపడుచులు ఉంటారు ఇళ్లలో, వాళ్ళకు కూడా ఈ యొక్క అమ్మవారి పసుపు కుంకుమ గాజులు తిలకం ఇట్లాంటివన్నీ ముత్తైదు వస్తువులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అందజేయడం జరుగుతుంది. అది ఈ రోజు ఈ రోజుతో పూర్తి కార్యక్రమం పూర్తయింది. ఆషాఢ మాసం పూర్తయింది. ఇంకా రేపటి నుంచి కూడా శ్రావణ శుద్ధ పాడ్యమి. ఈ శ్రావణ మాసం కూడా స్త్రీ భక్తులు అంటే మహిళా భక్తులకి ఎంతో విశేషమైన మాసం ఆ మాసం. ఎందుకంటే ఈ మాసంలో వరలక్ష్మి వ్రతాలు అయితేనేమి, శ్రావణ మంగళ గౌరి నోములు అయితేనేమి, అదేవిధంగా శ్రావణ శుక్రవారాలు అయితేనేమి, ఇవన్నీ కూడా విశేషంగా భక్తులకి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందేదానికి వాళ్ళు స్త్రీ భక్తుల మహిళా భక్తులందరూ కూడా ఈ యొక్క ఈ యొక్క శ్రావణ మాసాన్ని విశేషంగా జరుపుతూ ఉంటారు. అందుకే ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా ఈ శ్రావణ మంగళ శ్రావణ మంగళవారం రోజున కాత్యాయని వ్రతాలు పెట్టి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు ఈ దేవాలయంలో. అదేవిధంగా శ్రావణ శుక్రవారం రోజు కుంకుమార్చనలు అంటే స్వయంగా వాళ్ళ భక్తుల చేతనే వాళ్ళే చేసుకునే విధంగా ఈ యొక్క కుంకుమార్చనలు కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఆ వరలక్ష్మి వ్రతం వస్తుంది. ఆ వరలక్ష్మి వ్రతాన్ని కూడా ఈ దేవాలయంలో ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ భక్తులందరూ కూడా ఈ విషయ ఈ విషయాలను కూడా గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆలయానికి విచ్చేసి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది ఆ అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మరీ మరి అందరూ కూడా తెలియపరుస్తూ అందరి అందరి భక్తులు కూడా ఆహ్వానపరుస్తున్నాము. ఇదంతా కూడా ఇంకా కూడా విశేషంగా ఇక్కడ ఏంటంటే నిద్ర చేసేటువంటి అలవాటు ఉంటుందన్నమాట. అంటే నిద్ర ఏ దేవాలయం సామాన్యంగా నిద్ర చేయలేరు, అట్లాంటి దేవాలయం నిద్ర చేస్తారు. నిద్ర చేస్తే ఎందుకంటే ప్రతీక అమ్మవారు స్వప్న దర్శనం ఇస్తుంది అనమాట. అంటే కల్లో కానీ చెప్తుంది, ఫలానా బాధలతో వచ్చి నిద్ర చేసినట్లయితే ఇక్కడ ఆ స్వప్న దర్శనం ఆ స్వప్న దర్శనం ఇచ్చి ఆ బాధలు వాళ్ళ యొక్క కోరికలు బాధలు కానీ తీర్చే విధంగా మనకి చాలామంది భక్తులు మనకి మాతో వచ్చి చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా విశేషంగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందేదానికోసంగా ఎన్నో మహిమలు చూపించినటువంటి యొక్క కామాక్షి సమేత మల్లికార్జున స్వామి వారు అందరూ కూడా కావున ఇవన్నీ కూడా ఈ విషయాలను గమనించుకొని భక్తులందరూ కూడా ఇచ్చేసి ఈ క్షేత్రం యొక్క మహిమ ఇంత ఇంత ఉంది తెలియకుండా మనకి ఆ పక్క రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు. కర్ణాటక అయితేనేమి, తెలంగాణ అయితేనేమి, అదేవిధంగా కూడా ఈ మధ్య కొత్తగా ఒరిస్సా నుంచి కూడా భక్తులు వస్తున్నారనమాట. అంటే వాళ్ళు చెప్పేటువంటి వాళ్ళ భాష మేము చెప్తే వాళ్ళు విని ఫలానా దగ్గర నుంచి వస్తున్నామని చెప్పి అనేసి తెలియజేస్తున్నారు. అంటే ఈ యొక్క మీడియా పాత్రికేయుల ద్వారా తెలుసుకొని, యూట్యూబ్లు వీళ్ళందరూ తెలుసుకొని, ఈ యొక్క ఆలయ చరిత్ర తెలుసుకొని ఎక్కడెక్కడ భక్తులు కూడా ఈ యొక్క దేవస్థానానికి రావడంగా చాలా విశేషంగా భావిస్తున్నాం మేము. ఆ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.
శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి అమ్మవారు జొన్నవాడలో చాలా ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రము. పెన్నా నది ప్రక్కన దక్షిణమున పెన్నా నది అలాగే ప్రవహించుతున్న ఒక పవిత్రమైన ప్లేస్ ఇది. ఇలాంటి దగ్గర వచ్చేసి నిత్యం అమ్మవారికి కళ్యాణం, నిత్య కళ్యాణం, నిత్య అన్నదానము, నిత్యం సహస్రనామాలు, నిత్యం కుంకుమ పూజలు, అన్ని కార్యక్రమాలతో వైభవంగా ప్రతిరోజు భక్తుల రద్దీతో కూడా ఈరోజు అమ్మవారు మంచి వచ్చిన వారికి అందరికి కూడా కొంగు బంగారు లాంటి ఒక అనాథలకి అనాథలు, తర్వాత అలాగనే అనాథలకి ఇక్కడ అన్నదానాలు, అలాగే కుంకుమ పూజలు, తర్వాత ఈ కుంటివారికి కుంటివారు వచ్చిన వాళ్ళకి నయమయ్యే విధానాలు, అమ్మవారు స్వప్న దర్శనం ఇస్తుంది, నిద్ర చేస్తారు అమ్మవారు. పుణ్య అసలు ఈ క్షేత్రంలో గర్భగు గుడిలో నిద్రపోవడం అని గుర్తించడం అనేది చాలా పవిత్రమైంది. ఇక్కడ ఇక్కడ నిద్రించిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా స్వప్న దర్శనం ఇచ్చి అమ్మవారికి అనుకున్నటి జరుగుతాయని ప్రతి ఒక్కరికి కూడా అందరూ మాకు అనుభవంలో కూడా మా గ్రామంలో మేము మా గ్రామమేను మా అనుభవంలో కూడా మేము చెప్తున్నాము. అలాగే తెలియని వారంటూ ఎవరుండరు. విదేశాల నుంచి రాష్ట్రాలు రాష్ట్రాల గురించి అందరి గురించి కూడా అమ్మవారు ఇక్కడ కొలువైన దర్శనం చేసుకుని పోయిన వాళ్ళందరూ కూడా మంచి జరుగుతున్నది. అలాగే సినిమా యాక్టర్లు కానీ, ప్రొడ్యూసర్లు కానీ, అలాగే సినీ ఇండస్ట్రీ అంతా కూడా ఎక్కువగా కూడా ఇక్కడికి వచ్చేదానికి రాజకీయ నాయకులు కానీ, సీఎంలు కానీ, గవర్నర్లు అయినా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి దర్శించుకున్న తర్వాత వాళ్ళకి పవిత్రంగా అమ్మవారు మంచి కోరికలు నెరవేర్చే విధానం చేస్తుంది. కాబట్టి మనసులో ఏదైనా బాధ ఉన్నా, మనసులో ఏదైనా కష్టాలున్నా, ఒక ఇంటి గృహాల్లో ఏదైనా మనకు ఇంట్లో ప్రాబ్లమ్స్ ఏమన్నా, పిల్లల ప్రాబ్లమ్స్ ఏమన్నా, వినకపోయినా, పిల్లలు వినకపోయినా, అలాగే ఆర్థికంగా ఏదన్నా ఇబ్బందులో ఉన్నా, అలాగే మన ఆరోగ్యం బాగలేకపోయినా కూడా అమ్మవారిని ఒక్కసారి దర్శించుకోండి. దర్శించుకున్న తర్వాత మీరే మరలా వచ్చి అమ్మవారికి మీరే కొంగు బంగారులాగా ఇప్పుడు ప్రజెంట్ ఆషాఢ మాసం జరుగుతుంది. ఆషాఢ మాసంలో వేల మంది ఆ అమ్మవారికి ఆ పట్టు వస్త్రాలు, అలాగే సారి అమ్మవారికి సారి తీసుకొచ్చి సమర్పించి పోయే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు ఇప్పుడు ప్రజెంట్ జరుగుతూనే ఉన్నాయండి. అందుకని ప్రతి ఒక్కరు కూడా అన్ని రాష్ట్రాలు తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని వెబ్సైట్లు ఉన్నాయి, ఆన్లైన్లు ఉన్నాయి, వెబ్సైట్లు ఉన్నాయి, చూడండి. శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి అమ్మవారు అంటే ఎల్ ఎలా ఉంటుంది, ఆమె ఎవరు, అసలు ఎక్కడ ఏందనేది ఇక్కడికి వస్తే తప్ప ఏమి తెలియదు. అమ్మవారి గర్భగుడిలో ఉండే విగ్రహాలు మాత్రం ఎవరికి కనిపి ఎవరికి ఫోటోలు ఏముండవు, వచ్చి చూస్తేనే తెలుస్తున్నది. అందుకని ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకుంటారని ప్రార్థిస్తూ ఓం కామాక్షిదయ నమః.
అమ్మవారి గురించి తెలుసుకోవాలంటే చాలా ఉన్నాయి. ఇక్కడ అమ్మవారి ప్రాముఖ్యత ఏమిటంటే, ఇక్కడ అమ్మవారికి వరడబడ్డ వాళ్ళకి సంతానం ఇస్తుంది, నమ్మిన వారికి వాళ్ళ కోరికలన్నీ తీరుస్తుంది. ఇక్కడ అమ్మవారు కామాక్షి తాయి మల్లికార్జున స్వామి చాలా ఎంతో మందికి బాగా ఆరోగ్యం బాగలేకుండా వాళ్ళ పరిస్థితి ఆర్థికంగా కానీ అన్ని విధాలుగా ఏ విధంగానూ వాళ్ళ కానిటువంటి పనులు కూడా అమ్మవారిని నమ్మిన వారికి అమ్మవారిని దర్శనం చేసుకున్న కేవలం అంత మాత్రం చేతన వాళ్ళ కష్టాలు తీరిపోయి వాళ్ళు ఎంతో అభివృద్ధిలోకి చెంది ఉద్యోగాలు కానీ వాళ్ళ చదువులు కానీ పిల్లలకి ఆరోగ్యం బాగలేకున్న వాళ్ళకి హాస్పిటల్ సైతం నయం కాని వ్యాధులు సర్వవ్యాధి నివారణి అమ్మవారు కామాక్షి తాయి అంటే. ఆయన నమ్మిన వాళ్ళకి నిత్యం పూజ చేసి ఆమెని మనస్ఫూర్తిగా స్మరించిన వాళ్ళకి ఆమె స్వప్నములు కనపడి అమ్మవారు వాళ్ళ కష్టాలని వాళ్ళ ఆర్థిక ఇబ్బందులను కూడా తీర్చేస్తుంది. వాళ్ళ పరిస్థితి కూడా ముందుగానే వివరించి చెప్పేస్తుంది, స్వప్నంలోనే చెప్పేస్తుంది అమ్మవారు. అలాంటి ప్రసిద్ధి చెందినటువంటి అమ్మవారిని దర్శించుకుంటే ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ కష్టాలు తీరుతాయి. మనస్ఫూర్తిగా ఆమెని ఎప్పుడు ధ్యానం చేసుకుంటూ ఆమెని నామస్మరణ చేసుకుంటూ కాసేపైనా నిత్యం అందరూ పనుల్లో నిమగ్నం అయిపోయి ఉంటారు. కానీ కాసేపు అయినా ఆమెని స్నానం చేసిన తర్వాత మనసులో ధ్యానించుకుంటే మనలో ఉన్న ఇతిక బాధలు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ అన్ని విధాలుగా కూడా వాళ్ళు ఎంతో మనస్సుని ప్రశాంతతను పొందుతారు. మెండళ్ళు వచ్చేసి కాళ్ళకి గొలుసులు వేసుకొని ఆ విధంగా నా నా అనుభవంలో నా చిన్నతనం నుంచి చూసినటువంటి అనుభవం, కాళ్ళకి గొలుసులు చేతులకి అంతా వేసుకొని కూడా తిరిగేవాళ్ళు అన్నమాట. ఇక్కడ వాళ్ళకి మెంటలు వచ్చేసి నయం కాకుండా అలాంటి వాళ్ళు కూడా నయం అయిపోయి ఈరోజు వాళ్ళు కూడా జాబ్ చేసుకొని ఎంతో ఉన్నతమైన స్థితికి వచ్చి అమ్మవారికి లక్ష పూజలు కానీ కుంకుమార్చనలు, నవాభరణలు, స్వామికి అభిషేకాలు ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు వచ్చి. ఎవరైనా వాళ్ళకి కష్టం ఉంటే ఏదైనా అమ్మవారికి మొక్కుకొని చేస్తే వాళ్ళకి కష్టాలు కూడా అన్నీ తీరిపోతుంటాయి.